ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ వీడియో చూస్తూ నా మాటలు వింటున్న నా ఆత్మీయ బంధువులందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో యోగి సర్కార్ మరొక కీలకమైన నిర్ణయం తీసుకుంది. క్రైస్తవులు ఎవరూ కూడా ఇళ్లల్లో ప్రార్థనలు చేసుకోవడానికి వీల్లేదు, ఇళ్లల్లో జరిగే ప్రార్థనలు నిషేధమని ఉత్తర్వులు జారీ చేసింది. క్రైస్తవులు ఎవరైనా ఇళ్లల్లో ప్రార్థనలు చేస్తున్నట్లుగా కనబడినా, ప్రార్థనలు చేస్తూ పట్టుబడినా ఆ ఇంటిని బుల్డోజర్లతో కూల్చేస్తామని, వాళ్లను వెంటాడి పట్టుకుని మరీ జైళ్లకు పంపిస్తామని యోగి సర్కార్ ఆదేశాలు జారీ చేసింది. మీకు తెలుసు, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మత మార్పిడి నిరోధక బిల్లును అమల్లోనికి తీసుకొని వచ్చారు. మన ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి సంబంధించి, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన దాదాపు యాభై నాలుగు మంది పాస్టర్లు గ్యాంగ్స్టర్ కేసుల కింద ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో భయంకరమైనటువంటి శిక్షను అనుభవిస్తూ ఉన్నారు జైళ్లలో. బైబిల్ పట్టుకొని కనబడితే, రోడ్డు మీద వెళుతూ ఉంటే ఎవరైనా వీళ్ళు మత మార్పిడి చేస్తున్నారు అని ఒక కంప్లైంట్ చేస్తే చాలు, ఇమ్మీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేసి జైళ్ళకు పంపిస్తున్నారు. సుమారు ఏడు వందల ఎనభై నాలుగు మంది మీద గ్యాంగ్స్టర్ కేసులు నమోదు చేసి వారిని జైళ్లలో ఉంచారు. క్రైస్తవ పాస్టర్స్ని ఎనిమిది వేల మసీదుల మీద ఉండే మైకులను తొలగించారు. ఉత్తరప్రదేశ్లో బాప్తిస్మాలు ఇవ్వడాన్ని నిషేధించారు. బాప్తిస్మాలు ఇవ్వాలి అని అంటే ప్రభుత్వం దగ్గర నుంచి అధికారికంగా అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. చర్చిల్లో ఉన్నటువంటి యవనస్తులు పెళ్లిళ్ళు చేసుకునే సమయంలో వివాహాలు జరిపించే లైసెన్సులు పాస్టర్స్కి రద్దు చేశారు. అలాగే వీధి సువార్తలు కానీ, బహిరంగ సభలు కానీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా అక్కడ యేసుక్రీస్తును ప్రభు ప్రభువును ప్రకటించడం కానీ మత మార్పిడి నిరోధక బిల్లు కింద నిషేధాలు విధించారు. నాకు ఈ మాటలు మీతో చెప్తా ఉంటే పక్కనే ఉండే అస్సాం రాష్ట్రం జ్ఞాపకం వస్తూ ఉంది. అస్సాం రాష్ట్రంలో ఉన్నటువంటి క్రిస్టియన్ స్కూల్స్, కాలేజెస్లో క్రైస్తవ వస్త్రధారణ మీద నిషేధం విధించాలని అక్కడ ఉన్నటువంటి హిందూ జనజాగరణ మంచ్ సంస్థలు డిమాండ్ విధిస్తూ ఉన్నాయి. అలాగే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి బినయ్ శర్మ మంత్రివర్గంతో ఏకంగా క్రైస్తవులు స్వస్థతా ప్రార్థనలు చేయడానికి వీల్లేదు, ఈ రాష్ట్రంలో క్రైస్తవ మత మార్పిడిని మేము అంగీకరించమని చెప్పి ఏకంగా మంత్రివర్గంలో ఒక బిల్లును ఆమోదించి దాన్ని అధికారికంగా విలేకరుల ముందు ప్రకటించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకెన్ని దారుణాలు చూస్తామో, రాబోయే రోజుల్లో ఇంకెన్ని దారుణ సంఘటనల గురించి వినాల్సి ఉంటుందో నాకు అనిపిస్తూ ఉంది. ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా, లేకపోతే మనల్ని ఏమైనా తాలిబన్లు, లేకపోతే అల్ఖైదా ఉగ్రవాదులు పరిపాలిస్తున్నారా అని అనిపిస్తూ ఉంది నాకు. ఆఫ్ఘనిస్తాన్ దేశాన్ని తాలిబన్లు స్వాధీనంలోనికి తీసుకున్న తర్వాత యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్నటువంటి వ్యక్తుల్ని యేసుక్రీస్తు ప్రభువును వదిలిపెట్టి మా మతంలోనికి రావాలని అక్కడ కుటుంబ పెద్దల్ని ఒంటి మీద ఉండే చర్మాన్ని ఒలిచి స్తంభాలకు కట్టేసి కాల్చి చంపుతున్నారు అన్న వార్తలను విన్నాం. అలాగే యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నటువంటి ఆడబిడ్డలు, యవనస్తుల్ని క్రీస్తుని విడిచిపెట్టాలని, క్రైస్తవ విశ్వాసాన్ని విడిచిపెట్టాలని నడి రోడ్ల మీద అందరూ చూస్తూ ఉండగా మానభంగాలు చేస్తున్నారు అన్న వార్తలు విన్నాం. అలాంటి పరిస్థితులు భారతదేశంలో చూస్తూ ఉన్నాం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా చెప్పబడ్డ మన భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో పరిస్థితులు ఎంత అధ్వాన్నంగా తయారయ్యాయో మీరు ఒకసారి ఆలోచించండి. ఇవాళ ఉత్తరప్రదేశ్ రాష్ట్రాన్ని మాదిరిగా తీసుకుని ఉత్తర భారతదేశం మొత్తం కూడా మత మార్పిడి నిరోధక బిల్లును తీసుకొని వచ్చారు. యోగి ఆదిత్యనాథ్ అంటాడు, జై శ్రీరామ్ అనకపోతే భారతదేశంలో ఉండే హక్కు ఎవరికీ లేదు అంటాడు. లౌకిక ప్రజాస్వామ్య అనే పదాలు రాజ్యాంగంలో ఉండవు, వాటిని తీసేస్తామని చెప్పాడు. భారతదేశానికి రాజ్యాంగాన్ని రాసిన కమిటీకి నాయకుడిగా ఉన్న అంబేద్కర్ గారి విగ్రహాలు, స్మారక స్తూపాలు, స్మారక చిహ్నాలన్నింటినీ కూడా కూలగొట్టి బుల్డోజర్లతో కూల్చేసి అక్కడ టెంట్ సామాన్లు పెట్టే షాపులు ఓపెన్ చేస్తామని చెప్పాడు. ఉత్తరప్రదేశ్లో ఎన్ని ప్రార్థనా మందిరాలను తగలబెట్టారో లెక్కలేదండి. చాలామంది పాస్టర్లను చంపేశారు. క్రైస్తవులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, దళితులు కావచ్చు, ఉత్తరప్రదేశ్లో అనుభవించినంత నరకం ఇంకెక్కడా అనుభవించట్లేదు. దాదాపు యూపీ అంటే మైనార్టీలకి నరకం అని అర్థం. అక్కడ కేవలం హిందువులు మాత్రమే బ్రతకాలి, హిందుత్వవాదులు మాత్రమే బ్రతకాలి, మిగిలిన వాళ్ళందరూ మా కాళ్ళ కింద చెప్పుల్లాగా ఉండాలి లేదా చావాలి అని మాట్లాడే వ్యక్తులు అక్కడున్నారు. వాళ్ళ నాయకుడు కూడా అలాంటి వాడే. అయోధ్యలో రామాలయం కట్టిన తర్వాత ఈ పద్ధతి బాగా పెచ్చుమీరిపోతూ ఉంది, మీరు గమనిస్తూనే ఉన్నారు. మసీదుల మీదకెక్కి హనుమాన్ జెండాలు కట్టడం, చర్చిల మీదకెక్కి హనుమాన్ జెండాలు కట్టడం. బిల్కిస్ బానో కేసు కూడా అక్కడే జరిగింది. తొమ్మిది దాదాపు నిండు గర్భవతిగా ఉన్నటువంటి ఆ తల్లిని నడి రోడ్డు మీద కొంతమంది సామూహికంగా మానభంగం చేసి అడ్డొచ్చిన ఆమె తండ్రిని, తమ్ముణ్ణి లారీ కింద తొక్కించి దారుణంగా హత్య చేశారు. కోర్టు వాళ్ళకి శిక్ష విధించింది. అయితే పంద్రా ఆగస్ట్ ఆగస్టు పదిహేనవ తేదీన సత్ప్రవర్తన కింద వాళ్ళకి క్షమాభిక్ష ప్రసాదించింది యూపీ కోర్టు. ప్రసాదించి వారిని బయటికి తీసుకొని వచ్చారు. విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు ఆ నిండు గర్భవతిని పాడు చేసినటువంటి వాళ్ళని తీసుకొని వెళ్ళి ర్యాలీగా వాళ్ళకి విశ్వ హిందూ పరిషత్ ఆఫీస్లో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఏదో దేశభక్తుల కోసం ఏర్పాటు చేసినట్లు. బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి వాళ్ళు మళ్ళీ చాలా మందిని పాడు చేసి కొంతమంది అందులో జైలుకు వెళ్ళారు. ఇది పెద్ద సంచలనం కలిగించింది ఆ సమయంలో. ఇప్పుడు భారతదేశం మొత్తం కూడా మరో ఉత్తరప్రదేశ్ అవుతుందేమో ఆలోచించండి. మణిపూర్లో ఏం జరిగిందో మీకు తెలుసు, మన పక్కనే ఉండే ఛత్తీస్గఢ్లో ఏం జరుగుతుందో మీకు తెలుసు, తెలంగాణ ఆంధ్రాలో కూడా మతం పేరుతో గొడవలు ఎలా మొదలయ్యాయో మీకు తెలుసు. ఎన్ని మందిరాలను కూలగొడుతున్నారో, ఎంతమంది పాస్టర్లను చంపుతున్నారో, ఎంతమంది క్రైస్తవ, ముస్లిం, దళిత, గిరిజన ఆడబిడ్డలను మానభంగాలు చేస్తున్నారో, నడి రోడ్డు మీద నగ్నంగా ఆడబిడ్డలను ఊరేగిస్తున్నారో, ఇవన్నీ మీకు తెలుసు.
దళితుల నోట్లలో మూత్రాలు పోస్తున్నారు, గిరిజనుల తలలు నరుకుతున్నారు. ఒకటని చెప్పాలా, ఏమని చెప్పాలి, ఏమని చెప్పాలి, చెప్పుకుంటూ పోతే వినేవాడికి ఇది రామాయణం అంత ఉంటుంది, భారతం అంత ఉంటుంది. అంత భయంకరంగా ఉన్నాయి పరిస్థితులు. దీన్ని అరికట్టాలి అంటే ఖచ్చితంగా అధికారం కావాలి, వీళ్ళని ఎదిరించే మగాళ్ళు కావాలి, పార్లమెంట్కి వెళ్ళాలి, పార్లమెంట్లో కాలు పెట్టాలి. ఒక్క అవకాశం ఇవ్వండి నాకు. కొన్ని సంవత్సరాలుగా క్రైస్తవుల తరపున, ముస్లింల తరపున, దళితుల తరపున, గిరిజనుల తరపున కొట్లాడుతున్నాను కదా, ఒక్క అవకాశం నాకు పార్లమెంట్లో కాలు పెట్టడానికి అవకాశమే ఉంది. నరేంద్ర మోడీని ఎదురుగా నిలబడి కొన్ని ప్రశ్నలు అడగాలి నేను. ఒక్క అవకాశం, ఒక్క అవకాశం, ఒక్క ఛాన్స్ ఇవ్వండి. ఖమ్మం జిల్లా పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్న విషయం మీకు తెలుసు. నిన్న నామినేషన్ వేశాను కలెక్టర్ ఆఫీస్లో, అది మీకు తెలుసు. నేను ఇవాళ మనస్ఫూర్తిగా అడుగుతున్నాను, మన కోసం పట్టించుకునే ఒక్క రాజకీయ పార్టీ లేదు, మన తరపున మాట్లాడే ఒక్క ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు. మనం బ్రతికినా చచ్చినా వాళ్ళకి పట్టట్లేదు. అసలు మన జీవితాలకు ఒక విలువే లేదు ఈ దేశంలో. ఇక్కడ క్రైస్తవులు, ముస్లింలు అంటే కుక్కల్లాగా చూస్తున్నారు మిగతా వాళ్ళు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అంటే అసలు మన ఓట్లు వేయడానికి తప్ప వీళ్ళు దేనికి పనికిరారు, వీళ్ళది కూడా ఒక బతికేనా అన్నట్లు చూస్తున్నారు మనల్ని. ఖమ్మంలో కూడా కమ్మారెడ్డి వెలమల పోటీ చేస్తున్నారు తప్ప ఇన్ని సంవత్సరాలు ఈ ఖమ్మం జిల్లా చరిత్రలో ఒక బీసీ ఎంపీ అయింది లేదు. పూసల కులానికి చెందిన బీసీ బిడ్డగా, ఒక దళితురాలి భర్తగా, చదువుకున్నటువంటి వ్యక్తిగా నేను ఎంపీగా నిలబడుతున్నాను. క్రైస్తవుల పక్షాన, ముస్లింల పక్షాన, దళితుల పక్షాన, గిరిజనుల పక్షాన పార్లమెంటుకు వెళ్ళి నేను మాట్లాడాలి అని అనుకుంటున్నాను. నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి. నా దగ్గర డబ్బు లేదు. ఈ ఎన్నికల ప్రచారానికి దాదాపు తొంభై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకునే అవకాశం ఎన్నికల కమిషన్ ఇచ్చింది. ఒక్కొక్కళ్ళు రెండు మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. ఈ ఖమ్మం పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాలు, పన్నెండు లక్షల ఎనభై వేల ఓటర్లు. వాళ్ళకి ఇప్పటికే స్థానికంగా కమిటీలు ఉన్నాయి. పార్టీ నుంచి ఒక్కొక్కరికి తొంభై ఐదు లక్షల రూపాయలు చెక్లు పంపించారు. వాళ్ళ ప్రచార రథాలు తిరుగుతున్నాయి. మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలో పెయిడ్ వాళ్ళ ఆర్టికల్స్ వస్తున్నాయి. నాకు ఈ యూట్యూబ్ ఛానల్ నన్ను ప్రేమించే మీరు దేవుడు తప్ప ఎవరూ లేరు. ఒక్క అవకాశం మీ బిడ్డను అనుకొని, మీ అన్నను అనుకొని, మీ తమ్ముడిని అనుకొని నాకు అవకాశం ఇవ్వండి. మీ కుటుంబంలో నుంచే నేను నిలవబడుతున్నాను అనుకొని ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. వీళ్ళ సంగతి ఏంటో నేను తెలుస్తాను. నేను నిన్న పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా నిన్న నామినేషన్లు వేసిన తర్వాత విలేకరుల సమావేశంలో నేను మాట్లాడిన ఆ వీడియో కూడా దయచేసి ఒక్కసారి చూడండి, నన్ను బలపరచండి. ప్రైజ్ the lord. వందనాలు అంటేనే దేవునికి మహిమ, కానీ నా అవసరం తీరదు. నేను జిల్లా అంతా తిరగాలి, ఖమ్మం జిల్లా అంతా తిరగాలి. కార్యకర్తల్ని కనీసం వాళ్ళకి అన్నం పెట్టాలి కదా, కనీసం ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క రథం ఏర్పాటు చేసుకోవాలి కదా, కనీసం ప్రెస్ మీట్లు పెట్టాలి. నేను జిల్లా అంతా తిరగాలి కదా, పోస్టర్లు, పాంప్లెట్లు. నాకు అవకాశం ఇవ్వండి. మీకు వీలున్నంత అధికంగా పిసనారితనం లేకుండా మీ బిడ్డ పార్లమెంట్కి వెళ్ళడానికి అవకాశం చేయండి, అవకాశం ఇవ్వండి, ఆర్థిక సహాయం చేయండి. ఖమ్మంలో మీకు తెలిసిన వాళ్ళందరితో కూడా చెప్పండి, అజయ్ బాబుని పార్లమెంట్కి పంపుదామని. నేను పార్లమెంట్కి వెళితే తూర్పారబడతాను పార్లమెంట్లో. నిన్న విలేకరుల సమావేశంలో నేను మాట్లాడిన ఆ వీడియోను ఒకసారి చూడండి.
పార్టీ రెబల్ అభ్యర్థిగా, Christian Muslim Defence Force central చీఫ్గా ఉన్న నేను ఈరోజు నామినేషన్ వేశాను. పార్లమెంటుకు వెళ్ళాలి ఖమ్మం నుంచి. పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీని పార్లమెంట్లోనే కొన్ని ప్రశ్నలు అడగాలి. దేశానికి ప్రధానమంత్రిగా ఉండి మణిపూర్ రాష్ట్రాన్ని తగలబెడతా ఉంటే నువ్వెందుకు మాట్లాడలేదు అని నేను నరేంద్ర మోడీని అడగాలి. అనేక రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎంపీలు ఐదు వందల నలభై మూడు మంది కూర్చునే ఆ పార్లమెంట్లో భారతదేశ వ్యాప్తంగా క్రైస్తవుల మీద, ముస్లింల మీద, దళితుల మీద, గిరిజనుల మీద జరుగుతున్న దాడుల గురించి చర్చ ఎందుకు జరగట్లేదు అధ్యక్ష అని నేను అడగాలి. స్త్రీలను దేవతగా పూజించే భారతదేశంలో నడి రోడ్ల మీద ఆడబిడ్డల్ని నగ్నంగా నడిపించిన రోజున మీరందరూ ఏమైపోయారు అని చెప్పి ఆ ఎంపీల్ని నేను అడగాలి. ఈ దేశంలో ప్రాణాలు పోగొట్టుకున్న ప్రతి మనిషి రక్తానికి పార్లమెంటు సమాధానం చెప్పి తీరాలి. దేశానికంటూ అధికారికమైన మతం ఏది లేదని చెప్పిన అదే పార్లమెంట్, ఈ దేశంలో ఉండే అన్ని మతాల ప్రజలు సమానమే అని చెప్పిన అదే పార్లమెంట్, దేశ ప్రజల కోసం చట్టాలు చేసే ఎంపీలున్న అదే పార్లమెంట్, మతం పేరుతో, కులం పేరుతో, ప్రాంతం పేరుతో మనుషులను నిలువునా చంపుకుంటూ పోతూ ఉంటే ఎందుకు మౌనంగా ఉందో నేను అడగాలి పార్లమెంట్లో. ఈ దేశంలో పేదవాళ్ల ప్రాణాలకు కానీ మానాలకు కానీ ఏ విలువ ఉండదా అని నేను అడగాలి పార్లమెంట్లో. అందుకు నేను పార్లమెంటుకు వెళ్ళాలి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పన్నెండు లక్షల ఎనభై వేల ఓట్లుంటే తెలుగుదేశం పార్టీ నుంచి, బీఆర్ఎస్ నుంచి ఒక చౌదరి గారు వస్తున్నారు ఎంపీగా. భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థిగా ఒక వెలమదొర గారు వచ్చారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఒక రెడ్డి గారు, చౌదరి గారు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజల కోసం, ప్రజల చేత, ప్రజల యొక్క అని పిలువబడినటువంటి రాజ్యాంగాన్ని మార్చాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏ ధైర్యంతో అన్నాడో నేను నరేంద్ర మోడీని అడగాలి. ఇదే ఖమ్మం జిల్లాలో పది లక్షల కంటే ఎక్కువ మంది ఉన్న ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఎవరు కూడా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడానికి కాంగ్రెస్ నుంచి పనికి రారా అని రాహుల్ గాంధీ గారిని ఆ రోజు నేను అడగాలి.
మీకోసం కరపత్రాలు పంచి, పోస్టర్లు అంటించి, నడి రోడ్ల మీద ర్యాలీలు తీసి, అక్రమ కేసులు బనాయించబడి జైళ్లకు వెళ్ళిన మీ పార్టీ కార్యకర్తల్ని, మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఆడా మగా తేడా లేకుండా ఒంటి మీద కారాలు జల్లి గాజు పెంకులతో గుచ్చి పోలీసులు చిత్రహింసలు పెట్టినప్పుడు ఈ జిల్లా రాజకీయ నాయకులందరూ కూడా ఏమైపోయారు అని చెప్పి నేను అడగాలి. బీజేపీకి రాజ్యాంగం మార్చడానికి ఎంపీ సీటు కావాలి, కాంగ్రెస్ పార్టీకి ప్రధానమంత్రి కోసం ఈ ఎంపీ సీటు కావాలి, భారతీయ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ కి రాజకీయ మనుగడ కోసం ఖమ్మం ఎంపీ కావాలి. కానీ వెనకబడిన, అనగదొక్కబడిన, రక్తం చిందిస్తున్న S C, S T, B C, Christian, Muslim వర్గాల ఆత్మ గౌరవం కోసం మాకు ఎంపీ సీటు కావాలి. మేము మనుషులమే, మాకు ఆత్మగౌరవం ఉంటుంది, మేము పశువులం కాదు. మా ఆడబిడ్డల మానాలకి ప్రాణాలకు కూడా గౌరవం ఇవ్వండి, దేశంలో అన్ని మతాల వాళ్ళని బ్రతకనివ్వండి అని ఎలుగెత్తు చాటడానికి మాకు ఎంపీ సీట్ కావాలి. మాకిది ప్రాణాలతో సమానం ఈ ఎంపీ సీట్. ఖమ్మం జిల్లా ప్రజలారా జ్ఞాపకం చేసుకోండి. వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు ఓటుకి నోటు తీసుకొని బానిసలుగా మిగిలిపోతారో, కేవలం ఒక అగ్రవర్ణానికి ఎప్పుడు ఓటేయడానికి అలవాటు పడ్డ మీరు, పార్టీని చూసి ఓటేసే మీరు, ఒక్కసారి ఆత్మగౌరవం కోసం మాకు ఓటేయండి. ఒక్కసారి ఒక్క ఛాన్స్ మాకివ్వండి. గిరిజన ఆడబిడ్డలు ఏడుస్తున్నారు జైళ్లలో, ఎస్సీ ఆడబిడ్డలు ఏడుస్తున్నారు జైళ్లలో. గెలిచే వరకు కార్యకర్తల ఇళ్ల చుట్టూ తిరిగి గెలిచిన తర్వాత కనీసం ఫోన్లో కూడా అందుబాటులో ఉండని ఈ ఎంపీ అభ్యర్థులు కావాలా? గెలిచినా ఓడినా మిమ్మల్ని అంటి పెట్టుకుని సొంత పార్టీని కూడా ధిక్కరించి ఇవాళ రెబల్గా మీ ముందుకు వస్తున్న నేను కావాలా? ప్రజలు తెలుసుకోండి. వాళ్ళు డబ్బులు పంచడానికి రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు పట్టుకొని వస్తున్నారు. నాకు ప్రచారానికి కూడా ఒక్క రూపాయి లేదు. అయినా నా ఆడబిడ్డలు, ఈ జిల్లా ఆడబిడ్డల మీద పోలీసులు జరిపిన దౌర్జన్యానికి వాళ్ళు సస్పెండ్ అయ్యే వరకు, డిస్మిస్ అయ్యే వరకు, వాళ్ళను జైల్లో పెట్టే వరకు ఈ పోరాటాన్ని నేను ఆపను. నేను చెప్తున్నాను, ఇది ఖమ్మం జిల్లా ఎస్సీల, ఎస్టీల, బీసీల, మైనార్టీల, క్రైస్తవుల, ముస్లింల ఆత్మగౌరవ పోరాటం. అందుకే నేను నిలబడుతున్నాను. చావోరేవో తేల్చుకుంటాం. మీరే నాకు స్టార్ క్యాంపెయినర్స్. ఇక్కడ నిలబడిన ప్రతి ఒక్కరూ నాకు స్టార్ క్యాంపెయినరే. నా కోసం ప్రత్యేకంగా ప్రచారం చేసేవారు ఎవరు లేరు. కానీ బాధించబడిన ప్రతి ఒక్క కుటుంబంలో కూడా నా కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఖమ్మంలో ఏడు నియోజకవర్గాల్లో మద్దిశెట్టి సామేలు జనబలం ఉంది.
ఖమ్మంలో ఏడు నియోజకవర్గాల్లో క్రైస్తవులు, ముస్లింలు, గిరిజనులు, దళితులు ఈ రోజు కోసం ఎవడొస్తాడా అని ఎదురు చూస్తున్నారు. నేను వచ్చాను. దయచేసి అండగా నిలబడండి. అన్ని రకాలుగా ఆర్థికంగా సహాయాన్ని పంపించండి, రాజకీయంగా మీకు తెలిసిన వాళ్ళతో మాట్లాడండి, మీ కుటుంబ సభ్యులతో, బంధువులతో, మిత్రులతో అందరికీ మన పక్షాన ఒక బీసీ బిడ్డ, ఒక పూసల కులంలో పుట్టిన ఒక దళిత అమ్మాయిని పెళ్లి చేసుకున్న ఒక కుర్రాడు వచ్చాడు, బిఏఎల్ఎల్బి చేసిన ఒక విద్యావేత్త వచ్చాడు, సమాజం కోసం కొట్లాడే ఒక నాయకుడు వచ్చాడు. వాడికి ఒక్క అవకాశం ఇద్దామని చెప్పండి. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.